Hello friends, welcome to our YouTube channel. ఫెస్టివల్కి మనం చేసుకునే బెల్లం గవ్వల్ని క్రంచీగా అలాగే టేస్టీగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకుని ఒకటిన్నర కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు రవ్వను కూడా తీసుకోవాలి. మనకి రవ్వ వేయడం వలన క్రంచీగా వస్తాయి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిటికెడు బేకింగ్ సోడాని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి రవ్వ వేయడం వలన గవ్వలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మనకి ఎంత సాఫ్ట్గా వస్తే గవ్వలు కూడా అంత సాఫ్ట్గా అలా అలాగే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఒక ముద్దలాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పిండిని నానబెట్టుకుందాము. చక్కగా ఒక పది నిమిషాల తర్వాత పిండి మనకి నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని మనం పిండిని ఒక సైడ్ నుంచే మనం ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. చక్కగా ఇలా చిన్న చిన్న ముద్దల్ని చేసుకొని మనం అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మరీ అంత పెద్దగా ముద్ద తీసుకుంటే మనకు గవ్వ అనేది చాలా పెద్దగా వస్తుంది. ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని పిండి అంతని ఇలా ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా నాకు ఇలా అన్ని ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం గవ్వలు చేసుకుని ఒక పీటను తీసుకొని చక్కగా ఒక చిన్న ముద్దను పెట్టుకొని మనం ఇలా ముందుకు ప్రెస్ చేస్తే మనకి గవ్వ ప్రిపేర్ అవుతుంది. ఇలా చెక్క పీటపై మనం పిండి మొత్తాన్ని అలా చక్కగా గవ్వలు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా మనకి గవ్వలన్నీ చక్కగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత మనం స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం వేసుకున్న తర్వాత మనం ఒక చిన్న పిండి ముద్దను మనం ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా మనకు పైకి తేలిందంటే మనకు ఆయిల్ అనేది చక్కగా వేడైనట్టు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న గవ్వల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా గవ్వల్ని మొత్తం ఆయిల్లో వేసుకొని మనము ఎక్కడ గరిట పెట్టకుండా అలా ఒక వన్ మినిట్ పాటు వదిలేయాలి. ఒక వన్ మినిట్ తర్వాత మనము గరిటెతో కలుపుకోవాలి. చక్కగా మనకి ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయితే గవ్వలు అనేటివి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా గరిటెతో మనం పైకి కిందికి గవ్వలని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మనకి గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత మనం గవ్వలు అనేటివి గరిటెతో తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా మనం పక్కన పెట్టుకున్న గవ్వలన్నిటినీ ఆయిల్లో వేసుకొని గవ్వలు మొత్తం ఇలా గోల్డెన్ కలర్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గవ్వలు మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం అదే ప్లేట్లోకి గవ్వలు మొత్తాన్ని వేసుకొని పక్కన పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు గవ్వల్ని చల్లార్చుకోవాలి. చూడండి, మనకు గవ్వలు అనేటివి ఎంత క్రిస్పీగా ఎంత కలర్గా వచ్చాయో. ఇలా చక్కగా క్రిస్పీగా వచ్చిన తర్వాత చూడండి, ఒకటి విరిచి చూపిస్తున్నా, చక్కగా విరిగిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. మనకు ఒక కప్పు బెల్లం అయితే చక్కగా స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఇప్పుడు బెల్లంలోకి హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని మనం బెల్లం అంతా కరిగించుకోవాలి. మనకి తీగ పాకం అవసరం లేదు, చక్కగా మనకి ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం పాకాన్ని అంతా మరిగించుకోవాలి. చక్కగా ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని మనకు బెల్లం పాకము మనకు చక్కగా ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న బెల్లం గవ్వల్ని పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. కలుపుకోవడం వలన బెల్లం పాకం అనేది గవ్వలకి చక్క పడుతుంది. ఇప్పుడు మనం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా పది నిమిషాల తర్వాత మనము గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం గవ్వలని విడదీసుకుంటూ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మనకు గవ్వలు అనేవి పూర్తిగా చల్లారిపోతే మనకి గవ్వలు మొత్తం అంటుకొని మనకు విరిగిపోతాయి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం గవ్వలని సపరేట్ చేసుకుంటూ ఒక ప్లేట్లోకి గవ్వలు మొత్తాన్ని చక్కగా వేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఈ గవ్వలని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి స్కూల్కి కూడా పిల్లలకి స్నాక్స్ లాగా పెడితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా గవ్వలు ప్రిపేర్ అయ్యాయో. ఎంతో టేస్టీ అయిన గవ్వల్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.